A P C P S ఎంప్లాయిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో CPS విధానానికి వ్యతిరేకంగా ఈరోజు విజయవాడలో జరుగుతున్న కార్యక్రమానికి విచ్చేసిన ఉద్యోగ సంఘ పెద్దలకు, నాయకులకు, ఉద్యోగస్తులకు, నా ఆత్మీయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వంలో అయినా రాష్ట్ర ప్రభుత్వంలో అయినా, ప్రభుత్వంలో కావచ్చు, పరిపాలనలో కావచ్చు, ఉద్యోగుల యొక్క పాత్ర కీలకమనే విషయం మనందరికీ తెలుసు. ప్రభుత్వం రైలు అయితే ఉద్యోగులు ఆ రైలుకి ఇంజన్ లాంటి వాళ్ళు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం అంటే ఆర్థిక భద్రత ఉంటుంది, ఉద్యోగ భద్రత ఉంటుంది, రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ భద్రత ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు జీవితం సాఫీగా సాగిపోతుంది అనుకుంటున్న రోజుల నుండి ఈరోజు ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాల వల్ల, ఉద్యోగస్తుల పట్ల అవలంబిస్తున్న విధానాల వల్ల ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి దినదిన గండంగా తయారైంది. ఉద్యోగుల పట్ల అవలంబిస్తున్న విధానాలు కావచ్చు, వేధింపులు కావచ్చు, అరాచకాలు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించిన హక్కుల పైన కావచ్చు, అణచివేస ధోరణి కావచ్చు, అనేక రకాలుగా ప్రభుత్వాలు మారినా, పార్టీలు మారినా, నాయకులు మారినా ఉద్యోగుల యొక్క పరిస్థితుల్లో మాత్రం మార్పు రాలేదు. ఈరోజు మన రాష్ట్రంలో తీసుకున్నట్టయితే ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తున్నాము. ఉపాధ్యాయులను non teaching professionals, non teaching విధుల కోసం ఉపయోగించుకుంటూ అనేక రకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. పోలీసులు, రెవెన్యూ లాంటి ఉద్యోగస్తులను ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కార్యకర్తల్లాగా ట్రీట్ చేసే ప్రయత్నం జరుగుతోంది. మరీ ముఖ్యంగా ఆర్థిక సంస్కరణల పేరుతో ఉద్యోగస్తుల యొక్క జీవితాలతో చెలగాటమాడే కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో ప్రధానంగా గత యూపీఎస్ ప్రభుత్వంలో భట్టాచార్య అనే కమిషను ప్రైవేట్ ఉద్యోగులకు సంబంధించి, సాధారణ పౌరులకు సంబంధించి ఉద్యోగ విరమణ తర్వాత తీసుకోవాల్సిన చర్యల గురించి తన కమిషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తే, ఈ నివేదికను ఆధారంగా చేసుకొని ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగుల పైన CPS అనే ఒక విధానాన్ని ప్రవేశపెట్టి సుమారు ఎనభై లక్షల మంది జీవితాలతో చెలగాటమాడే కార్యక్రమం చేస్తే, రాష్ట్ర ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఆనాడు కేంద్ర ప్రభుత్వము దీని మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఇచ్చినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉద్యోగస్తులకు వ్యతిరేకంగా ఇదే CPS విధానాన్ని అమలు చేసే కార్యక్రమం చేస్తే ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇక్కడ మనం చూస్తున్నాము, AP CPS ఎంప్లాయిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గతంలో అనేక పోరాటాలు చేశారు, ఇప్పుడు చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, అధికారం మారుతోంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగస్తులకు న్యాయం చేయాలని కానీ, CPS విధానాన్ని రద్దు చేయాలని కానీ ఏ ఒక్క నాయకుడికి, ఏ ఒక్క పార్టీకి, ఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడము చాలా బాధాకరమైన అంశము. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్దలు ఇప్పటికి ఇంతకు ముందే చెప్పారు, ప్రతి పార్టీ ప్రతి నాయకుడు కూడా మేము అధికారంలోకి వస్తే CPS విధానాన్ని రద్దు చేస్తాము, మీకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు అదే చెప్పారు. నిజంగా వీళ్ళకి CPS విధానాన్ని రద్దు చేయాలనే చిత్తశుద్ధి ఉంటే ఇది అసలు సమస్య కాదనే విషయం మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా రకరకాల కారణాలు చెప్తూ ఈరోజు లక్షలాది మంది ఉద్యోగులను వేధించే కార్యక్రమం చేస్తున్నారు. రెండు వేల మూడులో ఎవరైతే డిఎస్సి ద్వారా ఎన్నికైన సుమారు పదహారు వేల మంది ఎంప్లాయీస్ ను కూడా రెండు వేల నాలుగు తర్వాత అమల్లోకి వచ్చిన CPS విధానంలోకి తీసుకొని వచ్చే ప్రయత్నం చేశారు. ఈ విషయంకి సంబంధించి తెలంగాణ హైకోర్టు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి తెలంగాణలో ఉన్న ఉద్యోగులకు న్యాయం జరిగినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఉద్యోగస్తుల విషయంలో ఏ ప్రభుత్వం ఇప్పటి వరకు సరైన నిర్ణయం తీసుకోలేదు. మొన్న మొన్నటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నియామకాలు జరిగిన డిఎస్సి విషయంలో కావచ్చు, గ్రూప్స్ విషయంలో కావచ్చు, వీళ్ళకి అసలు CPS ని అమలు చేస్తారా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్ లో తీసుకొని వచ్చిన జీపీఎస్ ఏదైతే రాజముద్ర వేశారో ఆ విధానాన్ని అమలు చేస్తారా ఇప్పటి వరకు స్పష్టంగా ప్రకటించలేని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళెవ్వరికీ కూడా ఉద్యోగస్తుల యొక్క సంక్షేమం పైన కావచ్చు, ఉద్యోగస్తుల యొక్క డిమాండ్ల పైన కావచ్చు చిత్తశుద్ధి లేకపోవడమే దీనికి కారణమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. ప్రభుత్వము ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరిచి CPS విధానాన్ని వెంటనే రద్దుపరిచి పాత పెన్షన్ స్కీమును అమలు చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆ విషయంలో A P C P S ఎంప్లాయిస్ అసోసియేషన్ చేసే పోరాటానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ప్రభుత్వ నిర్ణయం మార్చుకోకపోతే ఎంప్లాయీస్ అసోసియేషన్ చేసే ఎలాంటి పోరాటానికైనా, ఎలాంటి సపోర్ట్ కావాలైనా, అది ఆర్థికంగా కావచ్చు, మరో రకంగా కావచ్చు, మరో రకంగా కావచ్చు, పూర్తి స్థాయిలో బీసీవై పార్టీ మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా భగవంతుడు అవకాశం ఇస్తే, ఈ రాష్ట్ర ప్రజలు అవకాశం ఇస్తే మొదటి సంతకమో లేదా మొదటి వెన్నుపోటు లాంటి మాటలైతే మాట్లాడను కానీ ఖచ్చితంగా ఉద్యోగుల జీవితాల్లో వెలుగుని నింపే కార్యక్రమం అయితే మాత్రం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు నాకు మీ అందరినీ కలిసి అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.